నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. ఈరోజు వార్తా విశేషాలు.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో అనంతపురంలోని దివంగత భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి, అలాగే పట్టణాధ్యక్షులు దయ్యం హనుమంతరెడ్డి, కార్యవర్గ సభ్యులు వలిపిరెడ్డి శివరామిరెడ్డి, జిల్లా అధ్యక్షులు పాటిల్ రామకృష్ణారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు చెవ్వా హనుమంతరెడ్డి, వి రామకృష్ణారెడ్డి, కె సోమిరెడ్డి, ఆల మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఏడవ వర్ధంతి. మహనీయుడు రెడ్డి కులంలో పుట్టి అనంత ఖ్యాతిని దేశవ్యాప్తంగా ప్రజ్వరింపజేసి అత్యున్నతమైన రాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగిన మన రెడ్డి బిడ్డ మన నీలం సంజీవ్ రెడ్డి గారి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భం పురస్కరించుకొని ఆయనకు మేము ఏపీ రెడ్డి సంఘం తరపున సంఘం సభ్యులందరూ అనంతపురం జిల్లాలో అతనికి ఘనంగా నివాళులు అర్పించడమైనది. అతని సేవలు జిల్లాకే కాదు యావత్ భారతదేశానికి చిరస్మరణీయంగా శాశ్వతంగా నిలబడిన కార్యక్రమాలు ఎన్నో ఆయన చేశాడు. ఆయన స్ఫూర్తితో రెడ్డిలు అందరూ కూడా ఇప్పటికీ ఆ సంజీవ్ రెడ్డి అనే పేరును, ఆయన యొక్క ఔన్నత్యాన్ని ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉంటాము. మా రెడ్డి సంఘంలో ఆయన పుట్టినందుకు, ఆయన రెడ్డి బిడ్డగా ఉన్నందుకు ఎంతో గర్విస్తున్నాము. కేవలం ఒక వ్యవసాయదారునిగా ఉంటూ అత్యున్న అత్యున్నత పదవుల్ని అలంకరించిన మహనీయుడు నీలం సంజీవ్ రెడ్డి గారు. ఆయన ఇరవై ఏడవ వర్ధంతిగా జై నీలం సంజీవ్ రెడ్డి, జై జై నీలం సంజీవ్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం, ఈ యొక్క రెడ్డి సంఘము ఈనాడు నీలం సంజీవ్ రెడ్డి గారి ఇరవై ఏడవ జయంతిని వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన గురించి మన మిత్రుడు సంపూర్ణంగా వివరించినాడు. కానీ ఈ రెడ్డి సంఘం తరఫున ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘము గౌరవాధ్యక్షుడుగా గట్రెడ్డి బైపరెడ్డి అని నేను డిమాండ్ చేస్తున్నది ఏమంటే, టవర్ క్లాక్ దగ్గర నిర్మించినటువంటి నూతన బ్రిడ్జికి సంజీవరెడ్డి గారి నామకరణంతో నా సంజీవరెడ్డి గారి పేరు మీద నామకరణం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కానీ ప్రజలను కానీ ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి రెడ్డి బిడ్డలే కాదు, యావత్ భారతదేశానికి మొట్టమొదట ప్రథమ పౌరుడుగా ఎన్నికైనటువంటి ఏకైక రెడ్డి ఆంధ్రప్రదేశ్ రెడ్డి నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకున్నాం. దీనికంతా ఈ యొక్క బ్రిడ్జి విషయంలో అందరూ సహకరించి ఆయనకు నీలం సంజీవ్ రెడ్డి బ్రిడ్జి అని పేరు పెట్టాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.